అంటే జాలి, దయ అది కూడా వస్తుందా?
ఇప్పుడు ఇదా చూడండి, ఇది కరుణ ఏవ కరుణ కృప దుఃఖితేషు దయ. దుఃఖితేషు ఎవరైతే దుఃఖిస్తున్నారో, దుఃఖములో ఉన్నారో వాళ్ళపైన మనం చూపించేటువంటిది అంటే ఏమి? ఇప్పుడు జాలి, దయ, కరుణ అని మీరు అంటున్నారు కదా, జాలి ఎట్లా జాలి చూపిస్తున్నావు అనేది ఇక్కడ విషయం. వాడికి లేదు కాబట్టి నేను వాడికి ఇస్తున్నాను ఆ దృష్టితో చూస్తున్నావా, లేక అక్కడ ఉన్నది కూడా నా స్వరూపమే, నా స్వరూపమే, పాపం బాధపడుతున్నాడు, ఆ బాధను చూచి ఇతను తట్టుకోలేకపోవాలి. ఇప్పుడు ఈ గొర్రెలను, పొట్టేళ్ళని, మేకలను వీళ్ళందరూ ఏం చేస్తుంటారంటే దాన్ని ఏమంటారు, ఏమనే మాత్రము జాలి దయ లేకుండా నరికి పారేస్తుంటారు,
బలి.
బలి చేస్తుంటారు. ఇప్పుడు ఆ బలి ఇవ్వడం ఒకటి. తర్వాత రెండవది ఈ ఎద్దుల పరసని, ఎద్దుల పరస కాదు, ఎద్దులతో జల్లికట్టు, తర్వాత కోడి పందాలు ఇవి ఉన్నాయి చూడండి. ఈ కోడి పందాలు జరిగితే ఈ కోడి పందాలు చేసినప్పుడు ఈ కోడి ఆ కోడి కొట్టుకుంటే ఈ కోడి ఆ కోడి చచ్చిపోతుందిగా, వెంటనే చచ్చిపోతుంది. తర్వాత ఈ ఎద్దులని జల్లికట్టు కింద తరమడం, అలా తరిమితే ఏం ప్రయోజనం? పాపం ఆ ఎద్దులకి ఏమైనా తెలుసా, ఏమైనా ఆడుకోవాలని అనుకుంటున్నాయి అవేమైనా? వీళ్ళు ఏం చేస్తారు, దానికి మత్తు కూడా తాగిపించి మరి దాన్ని మళ్ళీ విడిచిపెట్టి దాన్ని తరుముతూ ఉంటారు. తర్వాత వెనకాల దాన్ని బెదిరించేదానికి ఏందో గుడ్డలు పెట్టి దాన్ని బెదిరిస్తూ డప్పులు కొడుతూ వాటిని బెదిరించి తరుముతూ ఉంటారు. వీడి ఆనందం కోసం దాన్ని పని చేస్తున్నారు చూడండి. ఇదంతా ఇట్లాంటివన్నీ చేయడం అనేటువంటిది ఉందే, ఇదంతా పైశాచికమైనటువంటి చర్య అని చెప్పడం జరిగింది. ఇట్లాంటి వాళ్ళపైన చూసి అయ్యో ఆ ఎద్దుని ఇంత హింసిస్తున్నారే అని తను తన మనసులో బాధపడడం అనేది ఉందే, అది దయ, జాలి, కరుణ. అట్లా అదొకటి. రెండవది, మీరన్నట్లుగా వేరే వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు, ఆ ఇబ్బందులను మనం చూసి, మనము తట్టుకోలేకుండా అయ్యో అతను ఇట్లా బాధపడుతున్నాడే, నన్ను అడిగితే నేనేమైనా సహాయం చేయగలను అనేటువంటిది ఒకటి. ఎందుకంటే మనంతట మనం సహాయం చేస్తే వాళ్ళు తీసుకునే పరిస్థితి ఉంటుంది, ఒకసారి తీసుకునే పరిస్థితి ఉంటుంది.
ఒకవేళ వాళ్లకు మనం సహాయం చేయగలిగితే, వాళ్ళు తీసుకోగలిగే పరిస్థితి ఉంటే, అక్కడ సహాయం ఎందుకు చేస్తున్నాడు? వాడు వేరే అనేటువంటి భావన కాదు, ఆడున్నది కూడా నేనే, ఆడున్నది కూడా నేనే. ఆ భావనను చూసి, ఆడుండే ఇబ్బందిని చూసి తట్టుకోలేక నేను సహాయం చేయడం, ఆ దృష్టితో చేస్తే ఆ జాలి ఓకే, ఆ దయ కూడా ఓకే, అట్లాంటి ఉండాలి, అట్లాంటిది ఓకే. సరేనా? తర్వాత ఇంకోటి నిన్న కూడా చెప్పుకున్నాం ఇక్కడ, సర్వభూత అభయప్రద, సర్వభూత అభయప్రద సన్యాసి ఇత్యర్థ. సర్వభూతములకు అభయమునిచ్చుట, అందుకే సన్యాసి ఇత్యర్థ అని కూడా ఇక్కడే ఆచార్యులు వారు రాశారు. అంటే సర్వభూతములకు అభయప్రదానము చేయుట, వాళ్ళ నుంచి నాకేమైనా ఇబ్బంది జరిగినా సరే నేను మాత్రము ఇతరులకు ఇబ్బంది కలిగించను. ఇలా ఉండుట ఎప్పుడు జరుగుతుంది? ఆత్మస్వరూప భావన వచ్చినప్పుడే జరుగుతుంది. అది కరుణ. తర్వాత నిర్మమో నిరహంకార, ఇదండి నిర్మమ నిరహంకార. భగవద్గీత మొత్తం టాపిక్ ఇవి రెండే అంశాలు. నిర్మమ నిరహంకార, అహంకార మమకారములు. అహంకారము నేను, మమకారము నాది. ఏమండి? నేను నాది. మీరు చూసుకోండి, ఏదైనా చూసుకోండి, నేను నాది, నేను నాది. ఈ నేను నాది చేతనే సకల సృష్టి ఆవరించబడిపోయి ఉంది. సకల సృష్టి. ఈ నేను నాది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అంటే, ఈ నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది రావడానికి కారణం ఏమిటంటే, ఆత్మజ్ఞానమును తమోగుణ ప్రభావము చేత ఆవరించినప్పుడు నేను అనేటువంటిది ఇక్కడ అహంకారం అనేది ఏర్పడింది. అంటే ఆత్మస్వరూపానికి సంబంధించి నేను అనేది మర్చిపోయినాడు. తర్వాత రజోగుణ ప్రభావం చేత మమకారం వచ్చింది. నాది, నా వాళ్ళు, నాకు సంబంధించినది. చూసుకోండి, ఇవే ఉన్నాయి కానీ ఇది తప్ప ఇంక వేరే ఇంకేమీ లేదు.
ఈ అహంకారాలు మామూలుగా ఏంటంటే అహంకారంని ఎన్ని రకాలుగా చెప్పాలంటే అన్ని రకాలుగా చెప్పవచ్చు. ఇప్పుడు చూడండి, రూపాహంకారం అంటే దేహం కొద్దిగా వైట్గా బాగుందని అనుకోండి, రూపాహంకారం. కొంచెం శరీరం ఫిజిక్ బాగా మెయింటైన్ చేశారనుకోండి, దాంతో ఒక అహంకారం. బలం ఉందనుకోండి, దాంతో ఒక అహంకారం. దాని తర్వాత వీడు కరాటే గిరాటే ఏదైనా నేర్చుకున్నాడు అనుకో, అదొక అహంకారం. తర్వాత ఈ భజనలు కీర్తనలు ఇవి బాగా పాడతాడు అనుకోండి, అదొక అహంకారం. అంటే నేను భజనలు బాగా పాడతాను, నేను కీర్తనలు బాగా పాడతాను, ఇదొక అహంకారం. ఇప్పుడు భగవద్గీత ఈ విషయాలన్నీ తెలుసునని అనుకోండి, భగవద్గీత తెలుసును అని అహంకారం. ఏమండి. తర్వాత ఇతను ఇంకొంతమందికి చూడండి, ఇప్పుడు ఈ టెన్నిస్ కానీ క్రికెట్ కానీ దీంట్లో ఇట్లాంటి గేమ్స్ వీటిలో అన్నింటిలో ఆడతారు చూడండి, వాడు కొద్దిగా బాగా ఆడుతున్నాడు అనుకోండి, ఇదొక రకమైనటువంటి అహంకారం, నేను బాగా ఆడగలుగుతాను అనే అహంకారం. తర్వాత ఏదైనా ఒక విషయాన్ని గురించి బాగా యాక్టివ్గా చేయగలుగుతాడు అనుకోండి, నేనే చేయగలుగుతాను, మిగతా వాడు ఎవడు చేయలేడు అనే అహంకారం. చూడండి ఎట్లా ఉందో ఇదంతా కూడా. తర్వాత పూజలు ఇవంతా చేస్తాను అనుకోండి, నేను పూజలు ఇట్లా చేశాను. ఈ వరలక్ష్మి వ్రతం ఏదో చేసుకున్నారన్నమాట ఒకసారి వీళ్ళు. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుని వరలక్ష్మి మాత్రం ఏం చేస్తారంటే ఒక కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ దాన్ని తీసుకొని పైన ఇదంతా కూడా తీయలేదు, పీచు కూడా తీయకుండానే అట్లాగా పెట్టి దాన్ని అమ్మవారి శిరస్సులాగా అలంకారం చేసి బాగా చీర గారంతా కూడా బాగా అలంకారం చేసి పుష్పమాల అన్నీ బాగా వేస్ట్ చేశారు, పూజ చేశారు. దాన్ని ఫోటోలు తీసి దానిని స్వామీజీకి చూపించి, స్వామీజీ కంటే మన స్వామీజీకి కాదులేండి, వేరే వేరే ఇంకొక జాగాలో వేరే స్వామీజీకి చూపించి, చూడండి స్వామీజీ మేము వరలక్ష్మి వ్రతం ఎలా చేసాము అని అంటే ఆయన చాలా బాగా అలంకారం చేశారండి మీరు అని ఆయన పొగుడుతూ ఉంటే, ఇది ఇటువంటివన్నీ అహంకారాలు చెప్పుకోవడం. వాటిని ఇప్పుడు మళ్ళా ఏంటంటే ఇప్పుడు ఇంకా ఈ వాట్సాప్లు, ఈ ఫేస్బుక్లు, ఇంకా ఇన్స్టాగ్రామ్లు అంటే ఎక్స్లు అంట ఏంటంటే ఇవన్నీ వచ్చేసి వీటిలో ఎంతసేపు పెట్టుకొని వీటిలోనే టైం పాస్ అయిపోతుంది. కానీ ఏమనే మాత్రం అహంకారం ఎక్కడైనా తగ్గిందా? ఎక్కడగాని అహంకారం తగ్గట్లేదు. ఎంతసేపు చూసినా నేను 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 నేను, శరీర భావన.
తర్వాత మనస్సులో ఏదో ఒక విషయానికి సంబంధించి కొద్దిగా జ్ఞానం వీడుకుంటుంది. దేనికి సంబంధించి జ్ఞానం ఉంది? ఏదో వీడికి ఒక టాపిక్ సంబంధించిన జ్ఞానం ఉంది. ఆ టాపిక్ సంబంధించిన జ్ఞానంతో వీడు విర్రవీగిపోవడం, ఇదొక అహంకారం. తర్వాత మమకారం. చూడండి, వీడికి మమకారం అనేటప్పుడు ఏంటంటే వీడికి ఒక సర్కిల్ ఏర్పరచుకుంటాడు. వీడికి మనం మామూలుగా కాంపౌండ్ వాళ్ళు ఉంటారు చూడండి, మన ఇంటికి కాంపౌండ్ వాళ్ళు ఉన్నట్లుగా వీడికి ఒక సర్కిల్, దో నాకు సంబంధించినది, నా వాళ్ళు. ఒకసారి ఏమైందంటే ఒక అతను చెప్పారు, అతను టీచర్ సెలక్షన్ ఏదో అయ్యిందన్నమాట. బీఈడి చేశాడు, టీచర్ సెలక్షన్ అయినాడు. సరే, దాంట్లో ఇంటర్వ్యూస్కి పంపిస్తారనమాట వాళ్ళు. సరే, ఇతను వెళ్ళాడు. వెళ్ళి ముందుగానే అక్కడ పోయి ఏదో ఆఫీస్లో మాట్లాడుకుని ఏదో మేనేజ్ చేసుకుందామని చెప్పి వెళ్ళాడట. ఆఫీస్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వాడు ఈయన క్యాస్టే అక్కడ కూర్చోండేవాడు ఉన్నాడు. ఎట్లా తెలుసు అంటే ఈయన పైకి నామాలు పెట్టినాడు, ఆయన పైకి నామాలు పెట్టినాడు. ఆ సీట్లో కూర్చోండి అతను. పోతానే స్వామి నమస్తే అని నమస్కారం పెట్టి ఏదో పరిచయాలు చేసుకున్నారు ఒకరికొకరు. ఏమండి వచ్చారు అని ఆయన అడిగాడు. ఆయన అడిగితే చెప్పాడు, స్వామి నా పరిస్థితి ఇది, నాకు ఎలాగైనా సరే ఇంటర్వ్యూలో నేను కొద్దిగా కావాల్సి వస్తుంది అని ఏదో అంటే, సరే అని అతను ఏం చేశాడంటే గోవిందా గోవిందా అని ఇట్లా నమస్కారం పెట్టి ఈయన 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 ఇది ఏదైతే ఉన్నదో ఆ అప్లికేషన్ నెంబర్ ఏవో ఉంటాయి కదా, అవి వచ్చినటువంటి దాన్ని తీసి పైన ఉండేటువంటిది ఎవడైతే ఉన్నాడో వాణ్ణి మధ్యలో ఒకరిని లాగేసి వాణ్ణి కింద దోసేసి ఈయన పేపర్ పైన పెట్టేసి మీకు వస్తుంది పోండి అని చెప్పేశాడట. అంటే ఇప్పుడు ఏమైపోయింది ఇక్కడ, ఈ మమ నాది అనేటప్పుడు నా వాళ్ళు అనే భావన ఏర్పడింది కాబట్టి ఏం చేశాడు, ఇప్పుడు ఎక్కడో ఉండేటువంటిది పైన పెట్టేశాడు, పంపించేశాడు. ఈ మమ అనేటువంటి చూడండి ఎక్కడ పోయినా దీంట్లో చేస్తారు. ఇప్పుడు చూడండి, కులం అనేటువంటి సర్కిల్, జాతి అదే జాతి అనే కదే కదా, కులం అనే అదే కదా. ఈ సంఘం పలానా సంఘం, ఈ పలానా సంఘం, ఈ పలానా సంఘం, ఇదంతా ఈ జాతి అనేటువంటి దాంట్లో వీడు ఏర్పడిపోయి వీడు దాంట్లో చిక్కులుకున్నాడు. ఇప్పుడు సపోజ్ నేను బ్రాహ్మణుడు అని అన్నాడు అనుకోండి ఒక అతను ఎవడైనా, నేను బ్రాహ్మణుడు అంటూనే ఈ బ్రాహ్మణుడు అనేటువంటి వాళ్ళని విడిచిపెట్టి మిగతా వాళ్ళందరినీ కూడా వేరు చేసేసాడు.
అంటే వాళ్ళు వేరే, నేను వేరే. తర్వాత బ్రాహ్మణుడు అనేటువంటి వాళ్ళలో మళ్ళీ తీసుకొని వస్తే దాంట్లో గోత్రాలు వేరే, మళ్ళా దాంట్లో వైష్ణవులు వేరే, శైవులు వేరే, మళ్ళా గోత్రాలు వేరే, భరద్వాజ గోత్రం వేరే, విశ్వామిత్ర గోత్రం వేరే, అత్రి మహర్షి గోత్రం వేరే, పులస్త్య మహర్షి గోత్రం వేరే, ఇట్లా రకరకాలైనటువంటి గోత్రాలు అన్నీ భిన్న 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 భిన్నంగా చేసుకునేసాడు. ఇప్పుడు ఇంకా అక్కడి నుంచి మనం చూసామనుకోండి, ఇంకా ప్రాంతంలో చూస్తే దక్షిణ భారతదేశం వేరే, ఉత్తర భారతదేశం వేరే. దక్షిణ భారతదేశంలో మళ్ళా ఆంధ్రదేశం వేరే, ఆంధ్రదేశంలో మా ప్రాంతం వేరే, మిగతా ప్రాంతాలన్నింటికంటే కూడా మా ప్రాంతం గొప్పది. చూడండి ఇట్లా అట్లా తీస్తారు. మళ్ళా దీంట్లో నా మతం వేరే మతాల కంటే గొప్పది, వేరే మతాల కంటే నా మతం గొప్పది. ఇట్లా ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి అహంకారానికి సంబంధించిన చిహ్నాలు. ఇవి ఎందుకు వచ్చింది? ఇది ఈ మమకారం కానీ ఈ అహంకారం కానీ ఎందుకు వచ్చింది? రెండే కారణాలు. నేనంటే ఎవరో తెలియకపోవడం ఒకటి, రెండవది ఈశ్వరుడంటే ఎవడో తెలియకపోవడం ఒకటి. చూడండి ఎట్లా ఉంది. ఈశ్వరుడు అనేటువంటి భావన తెలియకపోయిన కారణం చేత దీంట్లో భిన్న భిన్నములుగా చేసేసాడు. అందువలన భిన్న భిన్నాలుగా చేసి ఇది నాది, ఇది నాది కాదని పెట్టాడు. తర్వాత ఆత్మస్వరూపం ఏమిటో తెలియకపోయిన కారణం చేత ఆత్మస్వరూపం అనేటువంటిది మరుగున పడిపోయి వీడికి తెలిసినటువంటిది ఏదుందో దాన్నే ముందర పెట్టి దాంతో ముందర చేసుకుంటున్నాడు. ఇవి రెండు కారణాలు, మెయిన్ కారణాలు ఇవి రెండు. అందువలన ఇవన్నీ పోవాలంటే ఒకటే ఒకటండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ద్రౌపదీదేవి స్వయంవరం ప్రకటించినారు. ద్రౌపదీదేవి స్వయంవరం ప్రకటించినారు. ఆ స్వయంవరం ఏమిటి మీకు తెలుసు కదా. స్వయంవరం ఏమిటి
అదే సార్, ఆ మత్స్య యంత్రాన్ని నీళ్ళలో చూసి ఛేదించిన వాళ్ళకి ఆ వరం
ఇస్తారు. ఇప్పుడు మత్స్యయంత్రం ఎక్కడుంది? మత్స్యయంత్రం పైన ఉంది.
పైన.
నువ్వు చూడాల్సింది ఎక్కడ? నీళ్ళల్లో చూడాలి. క్రిందికి చూడాలి, పైన ఉండేదాన్ని కొట్టాలి. ఏమంటే క్రిందను చూసి పైన ఉండేదాన్ని కొడితే, దాన్ని కొట్టగలిగితే అప్పుడు ద్రౌపదీదేవి వరిస్తుంది. ఇది కదా అక్కడ పెట్టినటువంటి స్వయంవరానికి సంబంధించినటువంటి పోటీ.
పైన ఉండేది కూడా తిరుగుతూ ఉంటుంది స్వామీజీ.
ఇప్పుడు
పైన ఉండేది కూడా తిరుగుతూ ఉంటుంది. పైన ఉండేది కూడా తిరుగుతూ ఉంటే ఇక్కడి నుంచి చూసి కొట్టాల.
సరే, ఇప్పుడు పైన ఉండేది కదా ఇక్కడ నీళ్ళలో కూడా కనిపిస్తూ ఉంది.
అవును.
నీళ్ళల్లో కనిపించేటువంటిదేమో ప్రతిబింబం, పైన ఉండేదేమో బింబం.
ఒరిజినల్.
బింబం. ఇప్పుడు నువ్వు ప్రతిబింబమును చూచి బింబమును పట్టుకోవాలి. మీకు అర్థమేంటింది అనుకుంటా. ఇప్పుడు ప్రతిబింబం ఏది, బింబం ఏది?
సో ప్రతిబింబం నీళ్ళలో చూసి పైనున్న బింబాన్ని కొట్టాలి.
అది కథ, అది కథ. ఇప్పుడు ప్రతిబింబం ఎక్కడుంది? ఈ శరీరమునందు ప్రతిబింబిస్తున్నటువంటిది ఏమిటి?
బింబం.
బింబం
శరీరమునందు ప్రతిబింబం ఉందా?
ఉంది సార్.
ఏమిటది ప్రతిబింబం? ఇక్కడ ప్రతిబింబం ఏమిటి, బింబం ఏమిటి? అక్కడంటే మత్స్యంత్రం ఉంది, ఇక్కడ నీళ్ళలో కనిపిస్తూ ఉంది. ఇక్కడ వెనకాలన్నటువంటి ఆత్మస్వరూపం బింబము, ఆత్మస్వరూపం యొక్క ప్రతిబింబం ఈ శరీరం నందు కనిపిస్తున్నటువంటి ప్రతిబింబం. మనలో ప్రతిబింబం ఉంది కదా, ప్రతిఫలిస్తూ ఉన్నది కదా, చైతన్య రూపంగా తెలుస్తూ ఉంది కదా, దాన్ని ఏమంటారు, తెలివి రూపంగా ప్రకటమవుతూ ఉన్నది కదా. ఈ తెలివి రూపంగా ప్రకటమగుచున్నదేదో ఇది ప్రతిబింబం, ఆడ వెనకాల ఉన్నటువంటిది బింబం. ఇప్పుడు మనం చూడాల్సింది కింద చూస్తున్నాం. కింద అంటే ఏంటి? ఈ ప్రతిబింబమును చూస్తూ బింబమును పట్టుకోవాలి. ఏమంటే విషయం అర్థమవుతుందా అందరికీ కూడా?
మొత్తం అర్థం లేదు స్వామి.
సార్ ఇక్కడ మళ్ళీ డైరెక్ట్ గా బింబం ఎఫెక్టే ఉండొచ్చు కదా, మళ్ళీ మధ్యలో ప్రతిబింబం ఎందుకు? ప్రతిబింబానికి కూడా వెనకల ఆధారం బింబమే. డైరెక్ట్ గా బింబం ఎఫెక్టే ఉండొచ్చు కదా, మళ్ళీ ఇక్కడ మధ్యలో ప్రతిబింబం ఎందుకు?
అవును, బింబం ఎఫెక్టే. బింబం ఎఫెక్టే అనేటువంటిది వెనకాలన్నటువంటి బింబమును నువ్వు గుర్తించే స్థితి రావాలంటే అసలు ప్రతిబింబమునే గుర్తించకపోతే నువ్వు బింబమును ఏం గుర్తిస్తావు? అర్థమవుతుందా? నీ దగ్గరుండేదాన్నే నువ్వు గుర్తించలేదు, అప్పుడు బింబమునేమో గుర్తించగలవా?
చెయ్యలేం.
అందుకని ముందు ముందు ప్రతిబింబమును చూడు. ఇప్పుడు అద్దంలో చూస్తావు. అద్దంలో ఎందుకు చూస్తున్నావు? బొట్టు పెట్టుకోవడానికి అద్దంలో చూస్తున్నావు. నువ్వు బొట్టు పెడతా ఉండేది ఎక్కడా? ఇక్కడ పెడుతున్నావు. చూస్తూ ఉండేది ఎక్కడ? అద్దంలో చూస్తున్నావు. అద్దంలో చూడకుండానే డైరెక్ట్గా పెట్టుకోవచ్చు కదా బొట్టు.
పెట్టలేం.
యాక్చువల్గా శాస్త్రం అదే చెప్తా ఉంది, నువ్వు అద్దంలో చూడాల్సిన పని లేదు, డైరెక్ట్గా నీకు ఇష్టం వచ్చినట్లు ఎక్కడన్నా ఉంది లేదు బొట్టు పెట్టుకొని పోతా ఉండు అంతే, దానికి ప్రాధాన్యం ఇవ్వాల్సిన పని లేదు. బొట్టు పెట్టుకోవడం అనేటువంటిది కూడా, ఏదైతే బొట్టు పెట్టుకోవడం అనేది ఉందో ఆ బొట్టు పెట్టుకోవడములో కూడా అహంకారం ఉంది. ఏమిటి? నేను నీట్గా బొట్టు పెట్టుకోగలుగుతున్నాను, అది కూడా విడిచిపెట్టే అనింది శాస్త్రం, దాన్ని కూడా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ ఇక్కడ మనకు ఉదాహరణ ఏంటంటే, అద్దమునందు చూస్తూ నీ స్వరూపమును నువ్వు సరిదిద్దుకుంటున్నావు. అలాగే అద్దములో ఉన్నది ప్రతిబింబం, ప్రతిబింబమును చూస్తూ బింబములో మార్పులు తెచ్చుకుంటున్నావు. అలాగే ఇక్కడ కూడా ప్రతిబింబం అనేటువంటిది నా స్వరూపం, బింబం అనేటువంటిది స్వరూపం. కాబట్టి ఇక్కడ ప్రతిబింబమును చూస్తూ స్వరూపంలోకి చేరుకోవాలి. ప్రతిబింబం అనేటువంటిది సాక్షి, బింబం అనేటువంటిది స్వరూపం. నువ్వు సాక్షిత్వంగా ముందు నిలబడు, తర్వాత నువ్వు బింబస్థితికి నువ్వు చేరిపోతావు ఆటోమేటిక్గానే. అది అక్కడ ఉద్దేశం. కాబట్టి ఇక్కడ నిర్మమో నిరహంకార, నిర్మమము నిరహంకారం. ఇక్కడ మమకారము అహంకారం రెండు లేకపోవడం. రెండు ఎప్పుడు లేకుండా పోతాయి? అజ్ఞానము, మూలాజ్ఞానము స్థూలాజ్ఞానముని రెండున్నాయి. మూలాజ్ఞానమునంటే ఆవరణ దోషం. ఆవరణ దోషం అనేటువంటిది ఏదుందో అది మూలాజ్ఞానం. విక్షేప దోషం అనేటువంటిది ఏదుందో అది స్థూలాజ్ఞానం కింద వస్తుంది. ఎందుకంటే విక్షేప దోషం మారుతూ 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 ఉంటుంది. మూలాజ్ఞానం మాత్రం మారదు, అది అట్లాగే స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, దాన్నే మాండుక్యోపనిషత్తులో కార్యకారణబద్ధౌ తౌ విశ్యేతే విశ్వతైజసౌ ప్రాజ్ఞ కారణబద్ధస్తు ద్వౌ తౌ తుర్యే న సిద్ధ్యతః.
విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అని ముగ్గురున్నారు. ముగ్గురు అంటే మూడు అవస్థలు ఉన్నాయి. విశ్వుడు అంటే జాగ్రత్త అవస్థలో ఉండేటువంటివన్నీ విశ్వుడు అని అంటారు. తైజసుడు అంటే స్వప్నావస్థలో ఉండేటువంటి వాళ్ళను తైజసుడు. తర్వాత సుషుప్తిలో ఉండేటువంటి వాడినేమో ప్రాజ్ఞుడు అంటారు. ఇప్పుడు విశ్వుడు తర్వాత తైజసుడు, వీళ్ళిద్దరిలో కార్యకారణ సంబంధాలు రెండు ఉంటాయి. నువ్వు చూడండి, ఇప్పుడు జాగ్రత్త అవస్థలో జరుగుతుంది, ఏది జరిగినా దానికి కారణం ఉంటుంది, ఏదో కారణం ఉంటుంది, ఆ కార్యం జరుగుతూ ఉంటుంది. కారణం కార్యం, కారణం కార్యం. స్వప్నం వచ్చింది, స్వప్నం వచ్చేదానికి కూడా దానికి కారణం ఉంటుంది, కార్యం జరుగుతుంది. స్వప్నం అనే కార్యం జరగాలంటే దానికి సంబంధించిన కారణం ఏదో ఉంది. సుషుప్తిలోకి చూడండి, సుషుప్తిలో ఏమీ తెలియని స్థితి ఉంటుంది, అంటే మూలాజ్ఞానం. అది మూలాజ్ఞానం అనేటువంటి దాంట్లో అన్నీ అణిగిపోతాయి, అక్కడ ఉంటాయి. ఈ మూడింటికి ఆధారంగా ఉన్నటువంటి చైతన్యం ఏదున్నదో అది అన్నింటికి ఆధారంగా ఉన్న దీనితో దేనితోనూ కలవకుండా ఉంటుంది. అది తురీయము, అది తురీయం. అదే ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ మూడు అవస్థలు అనేటువంటి వాటిల్లో ఏమి జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ ఏమో కార్యకారణ సంబంధం ఉంటుంది. ఇవి విక్షేప దోషం బాగా ఉంటుంది అక్కడ. ఈ సుషుప్తి అవస్థలోకి వచ్చేటప్పటికి తమో గుణం యొక్క ప్రభావం బాగా విస్తరించి ఉన్న కారణం చేత బాగా మూల అజ్ఞానం అక్కడంతా అణిగిపోయి ఉంటుంది. కానీ ఆత్మస్వరూపానికి చాలా దగ్గరున్నది అప్పుడు. అయినా నేను ఆత్మస్వరూపమని తెలియటం లేదు, కారణం మూలాజ్ఞానం అనేటువంటిది అక్కడుంది. కాబట్టి మూలాజ్ఞానం పోవాలంటే ఆత్మజ్ఞానం కలిగితే మూలాజ్ఞానం పోతుంది. మూలాజ్ఞానం పోతే ఈ జాగ్రత్త స్వప్నావస్థల్లో ఉండేటువంటి కార్యకారణ సంబంధం అనేటువంటిది ఇంకా ఆటోమేటిక్గానే, ఎందుకంటే ఈ కార్యకారణ సంబంధం అనేటువంటిది అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడి నుంచినే వచ్చింది. ఇప్పుడు ఒక చెట్టు ఉందండి, చెట్టు బాగా పెద్దగా విస్తరించి ఉన్నది. చెట్టు బాగా విస్తరించి ఉందనంటే ఆ చెట్టును పైన కొట్టేస్తే, కొమ్మలు కొట్టేస్తే ఏమవుతుంది, మళ్ళీ చిగురిస్తుంది. ఒకవేళ కొమ్మలు కొట్టేయడం ఎందుకు, మొదలే కొట్టేద్దామని చెప్పి మొదలు కొట్టేస్తే మళ్ళా చిగురు పెట్టి మళ్ళా పైకి వస్తుంది. అట్లా కాకుండా నువ్వు కింద వేర్లు నువ్వు కట్ చేసేసినావు అని అనుకోండి, కొంతకాలానికి ఏమవుతుంది, ఆ చెట్టు ఎండిపోతుంది. ఎందుకు, వేర్లే లేవు, వేర్లు లేవు కాబట్టి చెట్టు ఎండిపోతుంది. అలా చెట్టే ఎండిపోవడం అనేటువంటిది జరగాలంటే వేర్లుతో సహా ఎప్పుడైతే పోయిందో అప్పుడే ఆ చెట్టు ఎండిపోతుంది. కాబట్టి ముఖ్యమైనటువంటిది ఈ మూలాజ్ఞానం అంటే ఆవరణ దోషం అనేటువంటిది పోతే ఆవరణ దోషం పోతే ఆటోమేటిక్గా ఇంకా పైన ఉండేటువంటి కార్యకారణ దోషాలు అనేటువంటివి అవి వాటి పని అయిపోతేనే అవి పోతాయి. కానీ మూలాజ్ఞానం ఉన్నిందని అనుకోండి, మూలాజ్ఞానంలోంచి ఇప్పుడు చూడండి, ఈరోజు ఒక రకమైన పనులు చేస్తుంటాం, రేపు ఇంకొక రకమైన పనులు చేస్తాం, మన్నాడు ఇంకొక రకమైన పనులు అన్నీ వస్తుంటాయి. ఇవి కార్యకారణ సంబంధంతో జరుగుతూ ఉంటాయి బయట. కానీ ఇవన్నింటికీ మూలం ఎక్కడుందంటే అజ్ఞానం చేతనే మనం చేస్తున్నాం. సపోజ్ మనము ఇప్పుడు ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారని అనుకోండి, ఉద్యోగంలో ఈరోజు చేసిన ఉద్యోగమే రేపు ఉంటుంది, మన్నాడు ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది, అదే ఉద్యోగం ఉంటుంది. కానీ ఈరోజు ఒక రకమైనటువంటి దాన్ని ఫేస్ చేస్తాం, రేపు ఇంకొక దాన్ని ఫేస్ చేస్తాం, మన్నాడు ఇంకొక దాన్ని ఫేస్ చేస్తాం, మళ్ళీ ఇవే రౌండ్ అవుతూ ఉంటాయి. ఇవి ఏదేంటో ఏంటేంటో సమస్యలు వస్తుంటే వాటి ఫేస్ చేస్తాం. బిజినెస్ చేసినా అంతే, వ్యవసాయం చేస్తే కూడా రోజు వెళ్ళాల్సిందే, ఏమేమో జరుగుతూ ఉంటే అవన్నీ చేస్తూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి కార్యకారణ సంబంధం అనేటువంటిది మారుతూ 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 ఉంటుంది. కానీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే వాటితో ఉండే మూలాజ్ఞాన సంబంధం అనేటువంటిది అక్కడ బాగా స్థిరంగా ఉంది కాబట్టి ఈ కార్యకారణ సంబంధం కొనసాగుతూ ఉంటుంది. ఆ మూలాజ్ఞానం గన కట్ అయిపోతే కార్యకారణ సంబంధాలు కూడా ఎండిపోతాయి, ఇవన్నీ ఎగిరిపోతాయి. ఇవన్నీ ఎగిరిపోతే మిగిలినటువంటిది ఏదైతే ఉన్నదో అదే తురీయము, అదే ఆత్మస్వరూపం. ఎవడైతే ఆత్మస్వరూపం నందు స్థిరపడినాడో వాడికి ఈ మమకారము అహంకారం రెండు పోతాయి. ఇప్పుడు చూసేదంతా కనిపించేదంతా ఆత్మస్వరూపంగానే చాలా స్పష్టంగా తెలుస్తుంది. అతనికి ఇప్పుడు అహంకారము కానీ మమకారం కానీ ఉండదు. అప్పుడు ఎవరిని చూసినా ఎలా చూసినా అందరూ తన స్వరూపంగానే చూస్తాడు. అప్పుడు ఇతను ప్రకటిస్తాడే, అది నిజమైన ప్రేమ అవుతుంది. అది ఇట్లాంటి వాడు ప్రేమిస్తాడా అని అంటే అతను ప్రేమించేదే నిజమైన ప్రేమ అవుతుంది. ఇప్పుడు భార్య భర్తను ప్రేమిస్తున్నారండి, భర్త భార్యను ప్రేమిస్తున్నాడు. భార్య భర్తను ప్రేమిస్తా ఉందంటే ఎందుకు ప్రేమిస్తున్నది? భార్యకు అనుగుణంగా భర్త ఉన్నంత కాలము భార్య ప్రేమిస్తుంది, భర్తకు అనుగుణంగా భార్య ఉన్నంత కాలము భర్త భార్యను ప్రేమిస్తాడు. అంటే ఈ మనస్సుకు అనుగుణంగా ఉన్నది కాబట్టి ప్రేమిస్తున్నాడు. అలా కాకుండా భార్యను భార్య అనేటువంటి భావన వారగబెట్టి ఈవిడ కూడా ఒక స్త్రీ, ఈవిడ కూడా ఒక మనిషి అని మనం చూడగలుగుతామా? అలా చూడగలిగే స్థితి మనకుందా? అలా చూస్తామా? అయితే నువ్వు భార్యను భార్యగా కాదని విడిచిపెట్టామని చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి అవసరాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ దీన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేటట్లుగా, అంటే వాళ్ళ మనోభావములను ప్రకటించగలిగే సామర్థ్యాన్ని వాళ్లకు మనం స్వేచ్ఛను మనం ఇవ్వగలుగుతున్నామా? వాళ్ళని ఇవ్వలేకుండా నీకేం తెలియదు, నువ్వు గమనకుంటూ కూర్చో ఇట్లా మాట్లాడుతూ ఉంటే అప్పుడేమైపోయింది?
మనం అక్కడ నిజమైనటువంటి స్వేచ్ఛను ఇవ్వలేదు, నిజమైనటువంటి ప్రేమను కనిపించలేదు. అంటే భర్త అనే అహంకారం అనేటువంటిది అక్కడ కనిపిస్తుంటుంది. తర్వాత ఇంకా భార్య నుంచినే సేమ్ అలాగే ఉంటుంది, భర్త పైన అజమాయిషి ఏవో ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా భార్య కరెక్టే, నేను కాదని చెప్పట్లేదు, అయినా భార్యకు కూడా ఆవిడకు సంబంధించిన ఫీలింగ్స్ ఉన్నాయి, ఆవిడకు సంబంధించినటువంటి వాటిని ఎక్స్ప్రెస్ చేయాలి. ఇటువంటివి ఎప్పుడైతే మనం వాళ్ళకు అవకాశం ఇస్తే వాళ్ళు దానిని ఉపయోగించుకుని వాళ్ళు కూడా సక్రమంగా చూసుకోవాల్సి వస్తుంది. అలా చేయగలిగేటువంటి స్థితి ఉంటే అది ఎప్పుడు వస్తుందంటే అది ఈ మూలాజ్ఞానం అనేటువంటి దాన్ని చూడకుండా స్వరూప భావనను చూచినప్పుడే వస్తుంది ఇది. అందుకోసమే ఒక చిన్న ఎగ్జాంపుల్ అది అట్లా. ఇంకా ప్రతి ఒక్కదాన్ని ఇలాగే తీసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కదాని యందు అక్కడ ఉండేటువంటి భావములను తోసిపుచ్చి ఆత్మస్వరూప భావనతో వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మనం నిజమైనటువంటి ప్రేమను చూపించగలుగుతాం. అప్పుడు చేసే వ్యవహారమే నిజమైన ప్రేమ అవుతుంది. అంతేగాని ఈ మోహావేశపు ప్రేమలు నిజమైన ప్రేమలు కాదు, అది నిజమైన భక్తి కూడా కాదు. దేవుని పైన ఉండేటువంటి భక్తి అది నిజమైన భక్తి కాదు. దేవుని పైన భక్తి అంటే ఆత్మస్వరూపముగా చూచుటయే. ఆత్మస్వరూప.